ఇరాన్ ఇజ్రాయెల్ పరస్పర దాడులతో పశ్చిమాసియా అట్టుడుకుతుంది. ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ చేపట్టి ఇరాన్లోని అణు స్థావరాలపై దాడులు చేసింది. ఈ దాడుల్లో ఇరాన్ మిలిటరీ చీఫ్ సహా పలువురు అణు శాస్త్రవేత్తలు సైతం మృతి చెందారు. దీంతో ఇరాన్ ఇజ్రాయెల్ పై ప్రతీకార దాడులకు దిగింది. వంద డ్రోన్లతో దాడులకు దిగింది. ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ సుప్రీం ప్రకటించిన గంటల వ్యవధిలోనే కౌంటర్ అటాక్స్ కు దిగింది. ఇరాన్ దాడులను ఇజ్రాయెల్ తిప్పికొడుతుంది. ఇరాన్ డ్రోన్లను ధ్వంసం చేస్తోంది. ఇజ్రాయెల్ పై ప్రతి దాడికి ఇరాన్ సిద్ధమవుతుంది. ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని Iran supreme leader Ayatollah Khamenei తెలిపారు. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట ఇరాన్ పై ఇజ్రాయెల్ దాడులు చేయగా Iran military chief, paramilitary revolutionary guard అధిపతి మృతి చెందారు. ఉన్నత ఉద్యోగులు, ఇద్దరు శాస్త్రవేత్తలు కూడా మృతి చెందారు. దీంతో ప్రతీకార జ్వాలతో ఇరాన్ రగిలిపోతుంది. ఎప్పుడెప్పుడు ఇజ్రాయెల్ పై విరుచుకుపడదామా అని ఉవ్విళ్లూరుతుంది. ఈ నేపథ్యంలో Iran supreme leader Ayatollah Khamenei చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. ఇజ్రాయెల్ కి కఠిన శిక్ష తప్పదని ఆయన హెచ్చరించారు. ఇరాన్ పై ఇజ్రాయెల్ భీకర దాడులతో పశ్చిమాసియా మళ్లీ రగులుతుంది. ఇరాన్ అణు లక్ష్యాలను దెబ్బతీసేందుకు ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించినట్టు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. ఆ దేశ అణు కార్యక్రమానికి గుండె లాంటి ప్రదేశాన్ని ధ్వంసం చేశామని వెల్లడించారు. తమ మనుగడను సవాల్ చేసే ఇరాన్ ముప్పును తిప్పికొట్టేందుకే సైనిక చర్య చేపట్టామన్నారు. ఇజ్రాయెల్ ని నాశనం చేస్తామంటూ కొన్ని దశాబ్దాలుగా టెహ్రాన్ బహిరంగంగానే సవాల్ చేస్తుంది. అణ్వాయుధాలను అభివృద్ధి చేసుకునేందుకు ఆ దేశం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఇటీవలి కాలంలో ఇరాన్ అధిక మొత్తంలో శుద్ధి చేసిన యురేనియంను ఉత్పత్తి చేసింది. దాంతో తొమ్మిది అణుబాంబులు తయారు చేయవచ్చని నెతన్యాహు వెల్లడించారు. ఇరాన్ను ఇప్పుడు ఆపకపోతే పెను ముప్పు తప్పదన్నారు.
מכת פתיחה מאוד מוצלחת. אנחנו פגענו בפיקוד הבכיר, פגענו במדענים בכירים שמקדמים את פיתוח פצצות האטום, פגענו במתקני גרעין. אנחנו צוברים הישגים, אבל אני גם יודע ואתם יודעים, אין מלחמות חינם. ולכן אני מבקש מכם שוב להישמע בקפדנות להנחיות פיקוד העורף, וייתכן מאוד שתידרשו לשהות זמן ממושך הרבה יותר ממה שהיינו רגילים עד עכשיו במרחבים המוגנים. אתם כמובן תצטיידו, אני בטוח שאתם עושים את זה במוצרים, מצרכים, בגדים וכולי, אבל הכי חשוב, להצטייד באורך רוח, באמונה בצדקת דרכנו, בביטחון בניצחוננו, ולא סתם קראנו למבצע הזה עם כלביא, הן עם כלביא יקום וכארי יתנשא. אנחנו הולכים להשיג הרבה מאוד הישגים בזכותכם ובזכות החיילים הגיבורים שלנו. בעזרת השם.
ఇజ్రాయెల్ దాడులకు కొన్ని గంటల ముందు ట్రంప్ పోస్ట్ వైరల్ అవుతుంది. ఇరాన్ పై ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించి అణుస్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. దాడులకు కొన్ని గంటల ముందు సోషల్ మీడియాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పోస్ట్ పెట్టారు. ఇరాన్ గొప్ప దేశమే కావచ్చు, కానీ అణ్వాయుధాలు కలిగి ఉండాలనే ఆశను వదులుకోవాలని వ్యాఖ్యానించారు. ఇరాన్ న్యూక్లియర్ సమస్యను దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలన్నారు. ఇజ్రాయెల్ దాడుల వెనుక ట్రంప్ ఉన్నట్టుగా ఇరాన్ అనుమానిస్తున్నట్టుగా తెలుస్తోంది.
Update on Iran. We're hearing reports that U S personnel are being moved out of the region within striking distance.
Well, they are being moved out because it could be a dangerous place, and uh, we'll see what happens. But they are being, we've given notice to move out, and we'll see what happens.
Is there anything that can be done to dial the temperature down in the region?
They can't have a nuclear weapon. Very simple. They can't have a nuclear weapon. Uh, we're not going to allow that.
Could you provide an update on Iran? We're hearing reports that U S personnel are being moved out of the region within striking distance.
Well, they are being moved out because it could be a dangerous place, and uh, we'll see what happens. But they are being, we've given notice to move out, and we'll see what happens.
Is there anything that can be done to dial the temperature down in the region?
They can't.
Iran Israel ఉద్రిక్తతలతో భారత విమాన రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇరాన్ గగనతల మూసివేతతో పలు విమానాలు వెనక్కి మళ్లాయి. ఇరాన్ గగనతల మూసివేతతో పలు విమానాలను దారి మళ్లించారు. పదహారు ఎయిర్ ఇండియా విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. ప్రయాణికులు ఎయిర్ ఇండియా వెబ్సైట్లో చెక్ చేసుకోవాలని సూచించింది. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. ముంబై నుంచి లండన్ వెళ్తున్న ఓ ఎయిర్ ఇండియా విమానం కొన్ని గంటలకే వెనక్కి వచ్చేసింది. ముంబై విమానాశ్రయం నుంచి శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు Air India A I C one twenty nine విమానం లండన్ కు బయలుదేరింది. మూడు గంటల పాటు గాల్లోనే ఉన్న విమానం తిరిగి ముంబైకి చేరుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో విమానం తిరిగి ముంబై వచ్చిందని ఎయిర్ ఇండియా ఒక ప్రకటనలో తెలిపింది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పశ్చిమాసియా మరోసారి రణరంగంగా మారింది. దీంతో ఆ ప్రాంతంలో పలుచోట్ల గగనతలాలపై ఆంక్షలు విధించారు. దాంతో ప్రపంచవ్యాప్తంగా పలు విమానాలను దారి మళ్లించారు. కొన్ని విమాన సర్వీసులు రద్దయ్యాయి. ఈ క్రమంలో లండన్ వెళ్లాల్సిన A I C one twenty nine విమానం తిరిగి ముంబైకి చేరుకుందని ఎయిర్ ఇండియా తెలిపింది.